Hi hello welcome back to my channel one goal aroma. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇవాళ నేను వంకాయ కర్రీ చేస్తున్నానండి. చాలా సింపుల్గా, చాలా ఈజీగా, చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా ఈ కర్రీ చేయొచ్చు. వంట రాని వాళ్ళు కూడా, ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు కూడా ఈ కర్రీ ఈజీగా చేసేయచ్చు అండి. అంత సింపుల్గా ఉంటుంది, పెద్ద మసాలాలు ఏం లేకుండా. నేను ఇక్కడ మూడు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, రెండు పచ్చిమిర్చి, పావు కేజీకి ఎక్కువ వంకాయలు తీసుకున్నానండి. కరెక్ట్గా ఆ మెజర్ ఆ పావు కేజీ కంటే కొంచెం ఎక్కువ తీసుకున్న వంకాయలకి ఈ ఉల్లిపాయలు టమాటాలు అయితే కరెక్ట్గా సరిపోతాయి మనకు. ఫస్ట్ అయితే మనం ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేసుకొని, అలానే టమాటాలు కూడా మరి చిన్నగా సన్నగా అవసరం లేదండి. నేను చూపించినట్టుగా ఫస్ట్ అయితే మనం ఇలా స్లైసెస్ కింద కట్ చేసుకొని ఆ స్లైసెస్ని టూ పీసెస్ కింద చేసుకుంటే పర్ఫెక్ట్ సరిపోతుంది మనకు, చక్కగా ఉడిపోతాయి కూడా. ఇవన్నీ కట్ చేసుకొని మనము తాలింపు వేసి వేసిన తర్వాత ఇవి మగ్గుతున్నప్పుడే వంకాయలు కట్ చేసుకోవాలండి. ఎందుకంటే ముందుగానే కట్ చేసుకొని ఆ ఉప్పు నీళ్ళల్లో వేయటం వల్ల ఏంటంటే ఎక్కువసేపు ఉప్పు నీళ్ళల్లో ఉన్న అవి వగరు వచ్చేస్తుందండి, బ్లాక్గా అయిపోతాయి, కొంచెం చేదు కూడా వచ్చేస్తాయి వంకాయలు. సో అందుకని ముందే కట్ చేసుకోవద్దు. ఇక్కడ నేనైతే పోపు పెడుతున్నా, కడాయి పెట్టుకొని two and half spoons oil అయితే వేసుకున్నానండి. అది కొంచెం హీట్ అయ్యాక కొంచెం ఆవాలు, చూసారు కదా, కొంచెం అంటే కొంచెమే ఆవాలు, కొంచెం పసుపు. ఆవాలు వేయటం వల్ల ఏంటంటే మంచి టేస్ట్ వస్తుంది. ఆవాల్లో ఉన్న ఆయిల్ అంతా అవి చిటపటమని పగులుతాయి కదా, దాంట్లో ఉన్న ఆయిల్ మనం వేసిన ఆయిల్లోకి వెళ్ళి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇక్కడ కట్ చేసుకున్న ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి ఫ్రై చేద్దామండి. నేను ముందుగా చెప్పినట్టు ఇప్పుడు ఈ టైంలో మనము ఉల్లిపాయలు టమాటాలు వేసి ఉడుకుతున్నప్పుడు వంకాయలు కట్ చేసుకోవాలండి. అప్పుడు మనకు చేదు రాకుండా వగరు లేకుండా ఉంటుంది. ఇక్కడ నేను కొంచెం చిటికెడు అంటే చిటికెడు మెంతిపొడి వేసాను. కొంచెం పసుపు తగ్గిందని కొంచెం పసుపు కూడా వేసి కొంచెం ఉప్పు వేసి మంచిగా కలపాలండి. ఇలా ఉప్పు వేసి ఉడకబెట్టడం వల్ల ఉల్లిపాయలు త్వరగా ఉడుకుతాయి, కొంచెం బ్రౌనిష్గా కూడా అవుతాయండి. త్వరగా ఉడకటానికి మనకు ఉప్పు సహాయపడుతుంది. ఇక్కడ చూసారు కదా, ఇట్లా బ్రౌన్ కలర్లో వచ్చాక, లైట్ బ్రౌనిష్ కలర్ అంటారు కదా, గోధుమ రంగు కలర్లో వచ్చాక మనము కట్ చేసుకున్న టమాటాలు అయితే వేసేసి ఒకసారి కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉడికిస్తామండి. ఉడికించటం వల్ల అవి చక్కగా ముగ్గిపోతాయి, చక్కగా ఉడికిపోతాయి, మెత్తగా అయిపోతాయి అన్నమాట.
ఈ స్టేజ్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేద్దామండి. ఇంకా ఇది తప్ప నేనైతే ఇందులో ఏ మసాలాలు కానీ ఏ పప్పుల పొడులు కానీ ఏమి వేయట్లేదండి. చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది. మన టమ్మీకి కూడా కొంచెం లైట్గా ఉంటుందండి. అది బాగా ఫ్రై అయ్యాక పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసి ఇక్కడ వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేస్తున్నాను నేను. వేసి ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేద్దామండి. లోపల నేనైతే వంకాయలు అయితే కట్ చేసి పెట్టానండి. ఇవి ఫ్రై అయ్యే లోపల వంకాయలు కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో ఉంచాను. ఒక టూ త్రీ మినిట్స్ అంతే నేను కట్ చేసుకోవడం. ఇక్కడ చక్కగా కట్ చేసుకున్న వంకాయలు అయితే వేసేసి ఆ గ్రేవీ ఏదైతే ఉందో అదంతా మిశ్రమం అంతా టమాటాలు, ఉల్లిపాయలు, కారం ఏదైతే వేసి మనము ఒక గ్రేవీలాగా చేసాం కదా, అదంతా వంకాయలకు పట్టేంత వరకు కలిపి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మూత పెట్టేసి ఉడకనివ్వాలండి. అప్పుడు వంకాయలు మంచిగా ఉడికిపోయి మనకి చూడటానికి చాలా బాగుంటాయి అన్నమాట. ఇలా ఒకసారి కలిపేసి మొత్తం అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేద్దామండి. ఇలా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికాక ఒకసారి మూత తీసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, అడుగంటిపోకుండా. చూసారు కదా ఎంత బాగా చక్కగా తయారైందో. ఇక్కడ కొంచెం కరివేపాకు అయితే వేస్తాను నేను. వేసి కొంచెం ఇట్లా ఉడికేటప్పుడు వేయటం వల్ల కరివేపాకు ఫ్లేవర్ అనేది కర్రీకి పట్టి మంచి టేస్ట్ వస్తుందండి. మంచి స్మెల్ కూడా వస్తుంది, మంచి అరోమా ఉంటుంది. ఇవి చిన్న చిన్ని టిప్ టిప్స్ అండి. మీకు తెలియని టిప్స్ అంటారా ఏమో, నాకు తెలిసినవి అయితే చెప్తున్నాను. మీకు నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే లైట్. ఇక్కడ కొంచెం వాటర్ అయితే వేస్తున్నాను నేను. కొంచెం అంటే కొంచెం అండి, మనం చేతి చేయి కడుక్కుంటాం కదా అట్లా ఊరక చేయి కడిగిన నీళ్ళు ఇట్లా వేసేస్తే సరిపోతుంది. చూసారు కదా అంతే. ఆ కొంచెం వాటర్ వేసి బాగా కలపండి. వాటర్ అంతా అన్ని చోట్ల అడ్జస్ట్ అయ్యేటట్టు కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేస్తే అండి మన కర్రీ రెడీ అయిపోతుంది. మంచిగా ఉడికి సూపర్ టేస్ట్ వస్తుంది. ఇదిగోండి ఇట్లా బాగా ఉడికి చూసారు కదా ఎంత బాగుందో చూడటానికి. నాకైతే నోరు ఊరిపోతుందండి. ఇక్కడ చెప్పడం ఏంటంటే నాకు ఈ వంకాయల కన్నా కూడా తెల్ల వంకాయలు ఉంటాయి కదండి, అవి ఇంకా సూపర్గా ఉంటాయి, చాలా బాగుంటాయి అవి. ఇవి కొంచెం ఎందుకు నాకు టేస్ట్ తక్కువ ఉంటుంది అనిపిస్తుంది. ఎవరికైనా అట్లా అనిపిస్తే కమెంట్ చేయండి. అలానే ఈ కర్రీని ట్రై చేసి ఎలా ఉందో కమెంట్లో చెప్పండి. లైక్ చేయండి అండి. కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా కర్రీ ఎంత బాగా వచ్చిందో, సూపర్గా అయితే ఉందండి. చాలా ఎమ్మీగా టెంప్టింగ్గా సూపర్గా ఉంది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఈ కర్రీ ఎలా ఉందో తప్పకుండా మీ అభిప్రాయాన్ని మాతో పంచుకోమని మనసు కోరుకుంటూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.